ఆ, కమిషనర్ మన కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు మనకు. ఆ మున్సిపల్ చైర్మన్ ఆయన పదవి కాలం అయిపోయి పది నెలలు అవుతుంది. మున్సిపాలిటీలో కూర్చొని అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటా ఎక్స్టార్షన్ కి పాల్పడతా ఉన్నారు. మొన్న ఒక అతన్ని ఐదు లక్షలు అడిగి ఇవ్వకపోతే ఆ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ శ్రీనివాస్ రెడ్డి తీసుకుని పోయి బిల్డింగ్ లో కొట్టారు. దీని కమిషనర్ గారికి కూడా తెలుసు, aminpur లో ఎన్ని కమర్షియల్ కంపెనీ పర్మిషన్లు తీసుకొని సెటప్ చేసారు మేడం. బీరంగూడెం రోడ్ లో కావచ్చు, ఇది రోడ్ కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ గారిదే మున్సిపల్ చైర్మన్ గారిది బిల్డింగ్ ఉంది. మొన్నటికి మొన్న కోర్టులో కోర్టులో లేని ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ లో జరుగుతున్న కన్స్ట్రక్షన్ గురించి ఎక్కడ తీసుకున్నారు మీరు యాక్షన్స్? దీని పక్క బిల్డింగ్ లే, మీరు ఫోటోస్ కూడా ఉన్నాయి సార్ చూడండి. దీని పక్క బిల్డింగ్స్ లే ఈ మెట్ల అవతలు ఉన్నాయి, బిల్డింగ్ అవతలు ఉన్నాయి. ఎ- ఎప్పుడు తీసేస్తారు? అది కట్టి రెండు సంవత్సరాలు అవుతున్నది. మొన్న తను అడిగితే ఏమంటున్నాడు సార్, దీని పక్క ఇరవై లక్షలు ఇచ్చి నువ్వు ఇస్తావా అని అడుగుతున్నాడు ఓపెన్ గా అందరి ముందు. మీకు ఆ వీడియోస్ కూడా మీకు మీకు ఫోన్ లో పెట్టాను. aminpur లో ఎన్ని
చైర్మన్ గారికి అడిగితే చైర్మన్ గారు చైర్మన్ గారు డబ్బులు అడుగుతున్నారు.
చైర్మన్ గారు డబ్బులు అడుగుతున్నారు, అది aminpur మున్సిపల్ ఆఫీస్ లో కూర్చొని అడుగుతున్నారు.
మున్సిపల్ ఆఫీస్ ఎక్కడ ఉన్నాడండి?
ఆఫీస్ లో కూర్చొని ఆ వీడియో ఉన్నది సార్, అది మీకు పంపించిన నేను మీ ఫోన్ లో ఉన్నది. ఏమన్యాయం సార్ ఇది? ఇప్పుడు aminpur ఆ కమర్షియల్ మీరు సార్ అది స్పెసిఫిక్ కేసే సార్.
స్పెసిఫిక్ కేసు ఉందా మీకు?
aminpur లో ఓవరాల్ గా ఇదే ఇదే తంతు నడుస్తా ఉన్నది. ఇప్పటికి కూడా గవర్నమెంట్ ల్యాండ్ కూడా థౌసండ్ ట్వెల్వ్ సర్వే నంబర్ ఉంది. అందులో గ్రామ పంచాయతీ పర్మిషన్స్ ఇచ్చి ఇప్పుడు కడుతున్నారు. కన్వర్షన్ ఏమో టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఉంటది, లేఅవుట్ పాత ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద లేఅవుట్ ఉంటుంది. ఎట్లా కన్వర్షన్ చేస్తారు sir two thousand twenty four లో? Thousand twelve and thousand sixty. దీని పక్క బిల్డింగ్ ఇచ్చి అడిగితే వాడు ఇరవై లక్షలు ఇచ్చి నువ్వు ఇస్తావు అన్నాడు. తప్పు జరిగితే మేము కూడా ఏమంటున్నాం sir,
ఎక్కడ కూర్చుని ఎక్కడ కూర్చొని చేసిన?
P N R colony sir, P N R colony sir. తప్పు జరిగితే బరాబర్ అందరికీ ఒకటే న్యాయం ఉండాలి, అందరికీ ఒకటే తరీకాలో యాక్షన్ ఉండాలి. డబ్బులు ఇస్తే ఓలాగా, డబ్బులు ఇవ్వకపోతే ఇంకోలాగా, ఇదేంటి సార్? మేము తప్పును ఎంకరేజ్ చేయట్లేదు, తప్పును విడిచిపెట్టమని చెప్పట్లేదు. ఆ శ్రీనివాస్ రెడ్డి వీడియో మీకు పెట్టిన సార్, డైరెక్ట్ నేను చైర్మన్ అన్న కలవమన్నా కదా, ఎందుకు కలవలేము అని అడుగుతున్నాను. మీరు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి మంచి హోప్స్ ఉన్నాయి సార్, ప్లీజ్ దాన్ని కొంచెం మేము ఎవరిని స్పేర్ చేయమని అంటలేదు సార్, అందరికీ సమానంగా యాక్షన్ తీసుకోవాలి.